హాయ్ అండి, welcome to my channel. ఇవాళ అయితే ఒక మంచి థ్రెడ్ బ్యాంగిల్స్ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో ప్లెయిన్ కలర్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో దాన్ని అయితే టూ టూ బ్యాంగిల్స్ని మనము స్టిక్ చేసి పక్కన పెట్టేసుకుంటాము. సో నాకైతే గోల్డ్ కలరు ఆ థ్రెడ్ అయితే తీసేసుకున్నానండి. సో నాకు నా శారీకి తగ్గట్టు పేరప్ చేసుకునేదానికి. సో మీకు నచ్చిన కలరు మీరు ప్రిపేర్ చేసుకోండి. సో నా కాడైతే గ్రీన్ కలర్ శారీకి నేను ఇలా బ్యాంగిల్స్ అనేది పేరప్ చేసుకుంటున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు బ్యాంగిల్స్కి అంతా కూడా థ్రెడ్ వేసేసుకున్నాను. సో ఇప్పుడు ఫైనల్గా నేనైతే కుందన్స్ పెట్టుకుంటున్నాను. గ్రీన్ వైట్ కలర్ కాంబినేషన్తో కుందన్స్ అయితే పెట్టేసుకున్నాను అండి. టూ బ్యాంగిల్స్ మాత్రము హెవీగా మనం కుందన్స్ పెట్టుకుంటున్నాను. సో టూ బ్యాంగిల్స్ మాత్రము ఓన్లీ గ్రీన్ కలర్ కుందన్స్ పెట్టుకొని పేరప్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది. మన చేతులతో మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. సో ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఈ బ్యాంగిల్స్ చాలా ట్రెండ్ అయిపోయింది ఇప్పుడైతే. సో మనం కూడా ఇంట్లో ఎందుకు చేయకూడదు అనేది నేనైతే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో తక్కువ కాస్ట్తో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మనకు నచ్చినట్టుగా మనం డిజైన్ చేసుకోవచ్చు కదా. సో నేనైతే ఇలా గ్రీన్ వైట్ కలర్ కాంబినేషన్తో ఇలా రెడీ చేసుకున్నాను బ్యాంగిల్ని. సో చూడండి, చాలా బాగా వచ్చింది. సో నా కాడ green colour sari, light green colour sari అయితే ఉందండి. సో దానికి బ్యాంగిల్స్ అనేది నేను రెడీ చేసుకున్నాను. నిజంగా చాలా బాగా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, సో టూ బ్యాంగిల్స్ అలా, టూ బ్యాంగిల్స్ ఇలా చేసుకున్నాను. సో ఇప్పుడైతే నా కాడ ఉండే బ్యాంగిల్స్తో పేరప్ చేసుకున్నాను. లైట్ గ్రీన్ కలర్ శారీ మీదకి ఇలా పేరప్ చేసుకున్నానండి. నిజంగా సూపర్గా వచ్చాయి, నాకైతే భలే నచ్చాయి. సో ఈ బ్యాంగిల్స్ మీకేమనిపించింది డిజైన్ అనేది నాతో షేర్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయి. సో ఇవాళ వీడియో ఇది, మరి వీడియోలో కలుద్దాం.